Hello everyone, welcome back to Swaroopa's kitchen. Today ఈరోజు నేను చేయబోతున్న recipe tomato pickle. ఇది చాలా సింపుల్ recipe, ఇది ఎంతో టేస్టీకరమైన recipe కూడా, చాలా ఈజీ ప్రాసెస్. ఎవరైనా కూడా చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. ఇది అందరికీ చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. ఇది చేయడం రాని వాళ్లకు, కొత్తగా నేర్చుకునే వాళ్లకు నేను ఈ recipe చేసి చూపించబోతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. స్టార్ట్ చేసే ముందు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ముందుగా వీటికి కావాల్సినవి ఏంటో చూద్దాము. ముందుగా 1 kg టమాటా, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, 10-12 పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు 10-12, జీలకర్ర, చింతపండు, సాల్ట్ తగినంతగా తీసుకోవాలి. ముందుగా ఇలా టమాటాలను వాష్ చేసి ఒక క్లాత్లో తడి లేకుండా తుడిచి వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వాష్ చేసి ఒక క్లాత్లో వేసి తడి లేకుండా తుడిచి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇలా తడి లేకుండా చేయడం వలన ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసి హీట్ అవ్వనివ్వాలి. అది వేడయ్యాక దాంట్లో మనం పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా పికిల్కి కావాల్సినవి నేను డిస్క్రిప్షన్లో కూడా రాసి ఉంచుతాను, మీరు చూసి నేర్చుకోండి. ఇలా హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసి మంచిగా దూరగా వేగనివ్వాలి. అటు ఇటు కలుపుతూ వేగనివ్వాలి. మూత పెట్టి కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోనే కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేయాలి. అలాగే ఇందులోనే పుదీనా కూడా వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ కూడా మంచిగా దూరగా వేగనివ్వాలి.
ఇందులోనే pudeena కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ టమాటా పికిలు టిఫిన్స్లోకి అంటే ఇడ్లీ, దోశ, బోండం, వడ, గారెలు, ఇంకా ఈవినింగ్ స్నాక్స్లోకి కూడా మిర్చి బజ్జీలు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి టమాటా పికిలు పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. ముఖ్యంగా జాబ్స్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా ఒకరోజు ముందు చేసుకొని వాళ్ళకి లంచ్ బాక్స్లోకి, టిఫిన్స్లోకి తీసుకెళ్ళడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేసి నేర్చుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది, ఎవరికైనా కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇలా వేగాక వీటన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దాంట్లోనే ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. తర్వాత vellulli రెబ్బలు ఒక 10-12 అలా వేయాలి. హాఫ్ టీ స్పూన్ జిలకర వేసి మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసి వేడయ్యాక ఈ టమాటా పీసెస్ని మనం వేసి మంచిగా మగ్గనివ్వాలి. టమాటాలను వేసి దీంట్లోనే మనం సాల్ట్ కూడా వేసి కలపాలి. ఒక 2.5-3 టీ స్పూన్ వేయాలి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసే దాంట్లో 1 టీ స్పూన్ వేస్తాం కదా, దీంట్లో 2.5 కానీ 3 టీ స్పూన్ కానీ వేయాలి. తర్వాత తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. వేసి కలిపి మూత పెట్టాలి. ఎందుకంటే ఇలా సాల్ట్ ముందుగా వేస్తే వాటర్ వచ్చేసి ఇంకా టమాటాలు తొందరగా మగ్గుతాయి. కాబట్టి ముందుగానే సాల్ట్ వేయాలి. తర్వాత ఇలా కాసేపు ఒక 10-15 నిమిషాలు మగ్గాక దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలపాలి. దీన్ని మనం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసి కలిపి మూత పెట్టి ఈ వాటర్ పూర్తిగా అయిపోయేంత వరకు కూడా మనం టమాటాలని మగ్గనివ్వాలి. ముందుగా కొంచెం 10-15 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టి తర్వాత స్టవ్ చిన్నగా పెట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి.
ఈ వాటర్ అంతా కూడా పోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. దీంట్లోనే మనం కొత్తిమీర కూడా వేసి కలపాలి. చూడండి, ఇలా వాటర్ కొంచెం పోయాక దీంట్లో మనం కొత్తిమీరను ఇలా మెంతి పొడి పావు టీ స్పూన్ వేసి కలపాలి. ఇంకా సేపు మూతపెట్టి టమాటాలు పూర్తిగా మగ్గనివ్వాలి. ఇంకొక 5-10 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా వాటర్ అనేది పూర్తిగా పోయింది. ఇలా టమాటా మొత్తం ఇలా దగ్గరికి అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ఇలా పచ్చిమిర్చి కారాన్ని మనం మిక్సీలో వేసుకొని 1-2 సార్లు అలా తిప్పుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా 1-2 సార్లు అలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. తరువాత దీంట్లోనే ఈ టమాటా మిశ్రమాన్ని కూడా మొత్తం వేసి ఇలా కలిపి మిక్సీ పట్టుకోవాలి. దీన్ని కూడా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. 1-2 సార్లు అలా తిప్పుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇలా 1-2 సార్లు తిప్పుకోవాలి. చూడండి, ఇలా టమాటా పికిల్ రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం పోపెట్టుకోవాలి. పోపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాదు, నార్మల్గా. తర్వాత పోపు కావాల్సినవి ఒక 2-3 ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. స్టవ్ వెలిగించి మనం ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో టమాటా పికిల్కి సరిపడా ఆయిల్ పోసి హీట్ అవ్వనివ్వాలి.
ఆయిల్ హీట్ అయ్యాక మనం దీంట్లో కొన్ని ఆవాలు, జీలకర్ర, 2-3 ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, పప్పులు అన్నీ వేసి వేగనివ్వాలి. కొంచెం పసుపు కూడా వేసి మనం పోపు పెట్టుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే ఇంగువ కూడా వేస్తే చాలా బాగుంటుంది, కానీ నేను ఇక్కడ వేయలేదు. నచ్చని వారు స్కిప్ చేయొచ్చు. ఇలా తాలింపు పెట్టుకోవాలి. ఇలా పోపు పెట్టుకున్నాక ఈ పోపుని టమాటా పికిల్లో వేసి కలపాలి. చూసారుగా టమాటా పికిల్ ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో కదా. ఇది చాలా టేస్టీ recipe. ప్రతి ఒక్కరు కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. బాయ్.